చారు ప్లాన్ ప్రకారం మందు కలిసిన ఆ జ్యూస్ని శ్రీను చేత తాగించేస్తుంది. తర్వాత కావాలనే తన శారీపై జ్యూస్ పోసుకొని, సీనుబావ చూడు సీనుబావ, నా శారీపై ఎలా జ్యూస్ పడిపోయిందో అని చూపిస్తూ ఉంటుంది. ఇక శ్రీనుకి బాగా ఆ మందు ఎక్కటం వల్ల దీన్ని చూస్తుంటే నాకు ఏదోలా అనిపిస్తోంది అని అనుకుంటూ, సరే చారు నువ్వు వెళ్ళి క్లీన్ చేసుకో అని వాష్రూమ్లోకి పంపిస్తాడు. నేను ఆపుకోలేకపోతున్నాను, ఇప్పుడు ఏం చేయాలి ఇప్పుడు ఏం చేయాలి అని శ్రీను అనుకుంటూ గడియ పెట్టేస్తాను అని చారుని వాష్రూమ్లో పెట్టేసి బయట గడియ పెట్టేస్తాడు. ఈ లోపల ఆద్య శ్రీను శ్రీను అంటూ తలుపు కొడుతూ ఉండటంతో ఆద్య నువ్వేంటి ఇలా వచ్చావు అని శ్రీను ప్రశ్నిస్తూ ఉంటాడు. నువ్వేంటి ఇక్కడ ఏం చేస్తున్నావు అని ఆద్య అడగటంతో, అది ఆద్య ముందు మనమిద్దరము ఒక్కటైపోతాము, తర్వాత ఏదైనా ఉంటే మాట్లాడుకుందాం అని శ్రీను ఆద్యని హక్ చేసుకొని మాట్లాడుతూ ఉంటాడు. చూడు శ్రీను, మర్యాదగా నేను చెప్పేది వింటావా లేదా? నువ్వు ముద్దు పెట్టుకోని అవసరం లేదు, నన్ను హగ్గు చేసుకోను అవసరం లేదు అని ఆద్య ఎంత చెప్తున్నా కూడా వినకుండా శ్రీను ప్లీజ్ ప్లీజ్ ఆద్య ఆపుకోలేకపోతున్నాను అని అడుగుతూ ఉంటాడు. దాంతో ఆద్యకి అర్థమైపోయి వెంటనే గ్లాస్లో వాటర్ తీసి శ్రీను ముఖాన కొడుతుంది. తర్వాత వాటర్ బాటిల్ మొత్తం కూడా ఖాళీ చేసి శ్రీను ముఖంపై నీళ్లు విసిరికొట్టడంతో శ్రీనుకి మత్తు దిగిపోతుంది. ఇప్పుడు చెప్పు శ్రీను, ఏం జరిగింది అని ఆద్య అడుగుతూ ఉంటే అది ఆద్య అని జరిగిన విషయం మొత్తం కూడా శ్రీను చెప్తాడు. శ్రీను బావా డోర్ ఓపెన్ చేయి శ్రీను బావా అని వాష్రూమ్లో ఉన్న చారు కేకలు పెడుతూ ఉంటుంది. నువ్వు వెళ్ళు శ్రీను, నేను చూసుకుంటాను అని ఆద్య శ్రీనుని పంపించేస్తుంది. తర్వాత వెంకట్రావుతో కలిపి ఆద్య ఒక ప్లాన్ చేస్తుంది. ఆ ప్లాన్ ప్రకారం వెంకట్రావు స్వామీజీ వేషం వేసుకొని నెల్లూరి నెరనేర అంటూ రఘురాం వాళ్ళ ఇంట్లోకి వస్తారు. నా దివ్య దృష్టితో చూసి ఈ ఇంట్లో ఒకరికి కళ్ళు లేవని వాళ్ళకి కళ్ళు తెప్పించటానికే నేను ఇక్కడికి వచ్చాను. తీసుకురండి, ఆ కళ్ళు లేని వ్యక్తిని తీసుకురండి అని చెప్పటంతో పార్వతి దగ్గర ఉండి చారుని తీసుకువస్తుంది. ఇప్పుడు ఈవిడకి నేను కళ్ళు వచ్చేలా చేస్తాను. కంటికి సంబంధించిన నరాలు కాల్లోనే ఉంటాయి. కాల్లో ఉన్న ఆ నరాన్ని నొక్కి నేను సరి చేశాననుకో, ఇట్టే చూపు వచ్చేస్తుంది. నేను తెప్పిస్తాను కదా, ఈవిడ కాళ్ళని గట్టిగా పట్టుకోండి అని వెంకట్రావు స్వామీజీ వేషంలో ఉండి చెప్తూ ఉండటంతో ఇక చేసేదేమీ లేక చారు కుర్చీలో కూర్చుంటే అలివేలు చారు కాళ్ళని గట్టిగా పట్టుకొని ఉంటుంది. ఇక ఆద్య అస్సలు వదలకుండా ఒక పెద్ద కర్ర తీసుకొని చారు అరికాళ్లపై కుమ్మేస్తూ ఉంటుంది. దానిని భరించలేక చారు విలువిల్లాడిపోతూ ఉంటుంది. ఇక ఆద్య అలా కొడుతూనే ఉంటుంది. ఆద్య కొట్టే దెబ్బలకి తట్టుకోలేక చారు ఇప్పుడు నిజం ఒప్పుకుంటుందా లేకుంటే భరిస్తుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.